హలో! హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం గుప్పెడే గుప్పెడు శనగలతో ఎంటైర్ ఫ్యామిలీకి సరిపోయే విధంగా శనగల చారు, అలాగే శనగల ఫ్రై, కొబ్బరి తురిమేసుకొని ఎలా చేయాలో చూసేద్దాం. ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేసేయండి. ఇంకా స్టార్ట్ చేసేద్దాం. రెసిపీ చాలా చాలా బాగుంటుందండి. ఎక్కడా స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూసేసేయండి. ఫుల్ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ముందుగా మనం ఒక బౌల్ తీసేసుకొని అందులో ఒక వంద నుంచి నూట యాభై గ్రాములు శనగలు తీసేసుకుని వాటిని నీళ్ళల్లో ఒక రెండు సార్లు కడిగేసుకుని నానబెట్టేసుకోవాలి. వీలైతే రెండు మూడు గంటలు నానబెట్టేసుకోవచ్చు. నార్మల్గా అయితే ఒక సిక్స్ అవర్స్ పైన నానబెట్టుకుంటే ఇంకా బాగా వస్తాయి. కానీ మనకు వీలు అవ్వట్లేదంటే రెండు మూడు గంటలనే మినిమం నానబెట్టుకోవాలి. కొద్దిగా నానిన తర్వాత వాటిని ఒక కుక్కర్ తీసేసుకొని ఆ కుక్కర్లో వేసేసుకుని అవి మునిగేంత వరకు వాటర్ పోసేసుకుని ఒక ఏడు నుంచి ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలండి. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసేసుకుని ఒక రెండు టమాటాలు తీసేసుకుని, చిన్న సైజు అయితే లేదు మీడియం సైజ్ అయితే ఒకటి సరిపోతుంది. ఆ టమాటాని చిన్న చిన్న పీసెస్గా అయ్యేంత వరకు వాటిని క్రష్ చేసేసేయాలి. నాకు హ్యాండ్స్తో కంఫర్ట్ ఉండి నేను హ్యాండ్స్ యూస్ చేశాను. మీకు నచ్చకపోతే చాక్ లాంటిది ఏదైనా యూస్ చేసుకోండి. నెక్స్ట్ ఒక కోకోనట్ని కూడా తీసేసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. మిక్స్ పట్టుకోవడానికి ఈజీగా ఉండే సైజులో కట్ చేసి పెట్టుకోవాలి పీసెస్ని, వీడియోలో చూపిస్తున్న విధంగా. నెక్స్ట్ వచ్చేసేసి మిక్చర్ తీసేసుకుని ఆ మిక్చర్లో వేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా తురిమేంత వరకు మనం మిక్స్ పట్టేసేయాలి. నెక్స్ట్ శనగలు శుభ్రంగా ఉడికిపోయిన తర్వాత ఆ శనగలు బాగా మెత్తగా ఉడకాలండి. అంటే వీడియోలో చూపిస్తున్న విధంగా నేను గింజని ప్రెస్ చేస్తే ఎలా మెత్తగా అయిపోయిందో అంతవరకు ఉడికితే సరిపోతుంది. నెక్స్ట్ మనం క్రష్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్లో ఈ శనగలు ఉడికించిన వాటర్ని వేసేసుకోవాలండి. శనగలు ఉడికించిన తర్వాత ఆ వాటర్కి చాలా కమ్మనైన రుచి వస్తుందండి. వాటిని ఆ టమాటాల్లో వేసి ఉడికిస్తే ఆ రుచి ఇంకా రెట్టింపు అవుతుంది. వేసేసుకుని అందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకుని దాంట్లో ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని వాటితో పాటు కొద్దిగా చింతపండు, సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసేసుకుని స్టవ్ ఆన్ చేసేసుకుని ఆ టమాటా ముక్కలు ఉడికేంత వరకు బాయిల్ చేయాలి. నెక్స్ట్ మనం కొన్ని శనగల్ని తీసుకుని ఆ ఉడకేసిన శనగలు కొన్ని తీసుకుని వాటిని మిక్స్ పట్టేసుకోవాలండి పేస్ట్ అయ్యేంత వరకు.
ఒక ఐదు నుంచి పది నిమిషాలు అలాగే బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్న విధంగా కొన్ని వెల్లుల్లిపాయలు తీసేసుకుని ఒక ప్యాన్ తీసుకుని అందులో సరిపడినంత ఆయిల్ వేసేసుకుని కొద్దిగా జీలకర్ర, దాంతోపాటు ఆవాలు, దాంతోపాటు వెల్లుల్లిపాయలు వేసేసుకుని దాంతోపాటు కొన్ని ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కొద్దిగా ఫ్రై అవనివ్వాలండి. తర్వాత మనం ఉడికించుకుని పెట్టుకున్న శనగల్ని ఆ ప్యాన్లో వేసేసుకుని సిమ్లో పెట్టేసేసుకుని, అంటే లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత మనం పేస్ట్ కొట్టి పెట్టుకున్న కొబ్బరి పొడిని ఆ శనగల్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. తర్వాత కొద్దిగా పసుపు, సరిపడినంత ఉప్పు, కారం సరిపోయేంత వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. అంతే అంతేకాకుండా మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న శనగల పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ కూడా కొద్దిగా వేసేసుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుందండి. శనగల ఫ్రై రెడీ అనమాట. ఈ శనగల చారు, శనగల ఫ్రై రైస్లోకి చాలా బాగుంటుందండి కాంబినేషను. నెక్స్టు శనగల చారు కూడా బాగా కాగిపోయిన తర్వాత మనం ఏదైతే పొడి చేసి పెట్టుకున్నామో శనగల పౌడరు అది ఆ చారులో వేసేసుకుని దాంతోపాటు కొద్దిగా కొబ్బరి పొడి వేసుకుని కొద్దిగా కారం వేసుకుని బాగా కలుపుకోవాలండి. తర్వాత సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుని బాగా మరగనివ్వాలి ఒక ఐదు నిమిషాలు. నెక్స్ట్ టెంపరింగ్కి ఆయిల్ నేను నెయ్యి రెండు కలిపి వేసుకున్నానండి. మీకు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే నెయ్యితో కూడా చేయొచ్చు. సరిపడినంత ఆయిల్ వేసేసుకుని అందులో కొద్దిగా వెల్లుల్లిపాయలు, అలాగే అర టీ స్పూను ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మాడకుండా జాగ్రత్త పడాలి, కదుపుకుంటూ ఫ్రై చేయాలి. ఎండుమిర్చిలు వేసుకుని దాంతోపాటు కరివేపాకు కూడా వేసుకుని కొద్దిగా వేపుకోవాలి మాడిపోకుండా. తర్వాత వాటిని శనగల చారుతో టెంపరింగ్ చేసేస్తే నోరూరించే శనగల చారు అలాగే శనగల ఫ్రై రెడీ అండి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి, ఇన్స్టాంట్లీ చేసేసుకోవచ్చు అండ్ ఎక్కువ కాస్ట్ కూడా అవుతుందన్నమాట. చాలా చీప్ అండ్ బెస్ట్, దాంతోపాటు చాలా టేస్టీ, చాలా హెల్దీ కూడా. ఇంకా మనం ఆలస్యం చేయకుండా టేస్ట్ చేసేద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్తో అలాగే మీ రిలేటివ్స్తో అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.
అలాగే మీకు ఈ రెసిపీ ఆల్రెడీ తెలిసినట్లయితే లేదా అంతకుముందు మీరు తిన్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. చాలా చాలా బాగుందండి. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. Thank you. మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.